Please subscribe to our YouTube channel. Like and share this video.
దశరథుడి దగ్గరకు వచ్చాడు. వచ్చి, నాయనా నీ పిల్లల్ని నాతో పంపించు, ఈ రామలక్ష్మణులున్నారే తాటక ఇత్యాది రాక్షసులందరూ రోజు నేను యాగం చేస్తుంటే ఆటంకం చేస్తున్నారు నాయన. ఏమన్నా ఆయనకు పెద్ద విషయమా, ఇలా జలం తీసి ఇలా చల్లాడంటే ఒక క్షణము. కానీ బ్రాహ్మణోత్తముడు ఆయన ఏం చేయాలి? క్షత్రియుణ్ణి రాజునే ఆశ్రయించాలి. మనకు ఇంగ్లీషు భాషలో చెప్తే త్రూ the proper channel, పద్ధతి ప్రకారమే పోవాలి. కలెక్టర్కే అప్లికేషన్ పెట్టాలి, మన జిల్లా ఎస్పీ గారినే అడగాలి, ఆయనే పోలీసుల్ని పంపించాలి, అంత పద్ధతి ప్రకారమే జరగాలి. మనకు శక్తి ఉండొచ్చు కానీ చేయటానికి వీల్లేదు. చట్టం నీ చేతిలోకి తీసుకోవద్దు అంటుంటారు పక్కన, అలాంటిదన్నమాట ఇది. అందువల్ల ఆయన రామచంద్రుణ్ణి లక్ష్మణుణ్ణి పంపించవయ్యా అన్నాడు. కన్నీటి పర్యంతమైంది దశరథుడి పరిస్థితి. ఏమయ్యా వీళ్ళెందుకు, పెద్ద సైన్యాన్ని తీసుకొని నేనొస్తాను, పసివాడు వాడేం చేస్తాడన్నాడు. నాకు పసివాడే కావాలి అన్నాడు. సరే, మొత్తం మీద వశిష్ఠుడు చెప్పాడు, విశ్వామిత్రుల వారు అడిగారంటే దీంట్లో చాలా రహస్యం ఉన్నది రాజా, నువ్వు అంగీకరించు, విశ్వామిత్రుల వారి మాట చాలా దూరదర్శి అయిన మాట అది అన్నాడు. సరే, వశిష్ఠుడు అదే చెప్తున్నాడు, విశ్వామిత్రుడు అదే కోరుతున్నాడు, తప్పలేదు, పంపించాడు. తీసుకుని వెళ్ళారు. దారిలోనే బోధించాడు ఆయన. బల అతిబల రెండు విద్యలిచ్చాడు. ఆకలి దప్పులు లేవు, నీ తేజస్సు అమేయమవుతుంది, నీవు సాక్షాత్ విష్ణువు వలె ప్రకాశిస్తావు నాయన, ఈ బల అతిబల విద్యలు నీకు ప్రసాదిస్తున్నాను అన్నాడు. ఆ రోజు అక్కడ పడుకున్నారు. తెల్లవారేపటికి ఆ విద్యలు స్వీకరించి ఆయన అతిమానుషమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇద్దరు, రాముడు లక్ష్మణుడు. కౌసల్యా సుప్రజా రామ అని లేపాడు. మొత్తము ప్రపంచములో దేశములో ఇవాళ ఏ దేవాలయంలోనైనా సుప్రభాతము రాస్తున్నామంటే వాల్మీకి మహర్షి బీజావాపం చేశాడు మొట్టమొదట. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఆహ్నికము దైవం అంటే విధి. ఈ విధిని నువ్వు చేయవలసింది నాయన, నువ్వు లే, సంధ్యావందనము చెయ్యి, అర్ఘ్యప్రదానము చెయ్యి అని మేల్కొల్పాడు. ఆ విశ్వామిత్రుడు పలికిన పలుకులు, విశ్వామిత్రుడుగా వాల్మీకి మహర్షి పలికినటువంటి పలుకులు ఇవాళ వెంకటేశ్వర సుప్రభాతమైన, అన్నవరంలో నేను సుప్రభాతం వ్రాసిన, నిత్యము అన్నవరంలో నేను వ్రాసిన సుప్రభాతమే ప్రతిరోజు 3:30 గంటలకు అక్కడ వినిపిస్తూ ఉన్నారు స్వామికి. అదొక కటాక్షము నాకు, అమ్మవారి దయా విశేషము. రాసి ఓ 20 ఏళ్ళు అయింది, నేను 25-30 సంవత్సరాలు అవుతున్నది, దాదాపు 30 ఏళ్ళు దాటిపోయింది కూడా.
రాసి అది అలా పాడి అందరూ శ్రీ వెంకటేశ్వర విభోతవ సుప్రభాతం, రత్నాద్రిశేఖర విభోతవ సుప్రభాతం, శ్రీశైలశేఖర విభో అందరు ఇట్లాగే అనుకరణ రాస్తున్నారండి. ఇలా కాకుండా కొత్తగా ఉండాలి అని అడిగారు. ఇది నాకు అమ్మవారు ఇచ్చిన గొప్ప అనుగ్రహమైన అవకాశము కదా అని కూర్చుని రాశాను తపస్సులాగా. అమ్మవారు కరుణించింది, అత్యద్భుతమైనటువంటి వృత్తాలు భావాలు అలా పలికించింది అమ్మవారు. రాశాను, స్వామి అనుగ్రహించాడు, అంగీకరించాడు. నిత్యము ఆయన సన్నిధిలో అది పఠింపబడుతూ ఉన్నది. ఎట్లా పాడాలో నేర్పాను. నాకు పాడటం కూడా ఒక అలవాటు ఉంది కాబట్టి అదొక అనుగ్రహం అని చేశాను. అందువల్ల నిదురపోనే పోని నీవక్కడ నీ వచ్చట మేలుకొల్పులు పాడు మేమిచ్చట నవ్వుకో నా తండ్రి నా వెర్రికి అని ఓ పాట రాశాను. నిజంగా నిద్రపోతాడా ఆయన? నిత్య జాగ్రత్త స్వరూపి భగవంతుడు. కానీ మనలాగా చేసుకుని మనం ఒక వేడుక చేసుకోవటం మానవులం అమాయకులం ఒక అలవాటు ఉంది. దాన్ని కూడా ఆయన మెచ్చవలసిందే కదా భగవంతుడు. నిద్ర, జాగ్రత్త, స్వప్న మూడున్నాయి. మనిషి నిద్ర అయినా పోవాలి, మేలుకొని అయినా ఉండాలి, స్వప్న కలగంటూ అయినా ఉండాలి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి ఈ మూడు దశలను దాటి తురీయ స్థితిలో ఉండేవాడు భగవానుడు. ఆయనకు నిద్ర లేదు, కలరావటము లేదు, మేల్కొలుపు లేదు. ఈ మూడింటికి అతీతమైన స్థితి ఒకటి ఉంది. అది ఎలా ఉంటుందంటే మీకు నాకు తెలియదు, ఆయనకే తెలుసు. నీవు కూడా పరబ్రహ్మలో లీనమైనప్పుడు, ఆనందములో లీనమైతే నీకు అర్థమవుతుంది. అదే బ్రహ్మ విద్య. దానికోసమే మనము వేదాంతము, సభలు, వాంగ్మయము, ఈ మొత్తం ప్రపంచమంతా సృష్టింపబడింది ఇది తెలుసుకోవడం కోసమే. అటువంటి బ్రహ్మ విద్యకు మూలమైన ఆధార బీజమును వేశాడు వాల్మీకి మహర్షి.
Please subscribe to our YouTube channel. Like and share this video.